Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈ రోజున SBI foundation Asha scholarship program 2024 విడుదల చేయడం జరిగింది. ఈ స్కాలర్షిప్ గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఈ స్కాలర్షిప్ ద్వారా 6వ తరగతి నుండి చదువుతున్న విద్యార్థులు degree, PG, IIT, MBA course చేస్తున్న విద్యార్థులకు కూడా ఈ స్కాలర్షిప్ అందించడం జరుగుతుంది. చూస్తే కనుక మనకి మొత్తం స్కాలర్షిప్ వచ్చేసరికి 7.5 ల్యాక్స్ దాకా కోర్సు పూర్తయ్యే వరకు వీళ్ళు స్కాలర్షిప్ మనకి అందిస్తారు. ఇక్కడ చూస్తే కనుక మీరు ఎవరెవరికి ఏంటని చూస్తే కనుక మనకి 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు స్కాలర్షిప్. తర్వాత ఐఐటి, తర్వాత ఎంబీఏ, పీజీడిఎం ఈ కోర్సులు చేస్తున్న వాళ్ళు, తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ చేస్తున్న వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే 6వ తరగతి నుండి పీజీ చేసే వరకు ఎవరైనా సరే ఈ కోర్సులకి మనం దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం ప్రైజ్ మనీ వచ్చేసరికి 7.5 ల్యాక్స్ స్కాలర్షిప్ అందించడం జరుగుతుంది. సహజంగా చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, ఈ స్కాలర్షిప్ నిజమా సార్, మేము దరఖాస్తు చేసుకోవచ్చా, నిజంగా ఇస్తారా అని అడుగుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ ఎస్బీఐ ఫౌండేషన్ అఫీషియల్ వెబ్సైట్లో సమాచారం ఉంది. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఫేక్ సమాచారం అయితే ఉండదు కదా, కాబట్టి కరెక్ట్ సమాచారం అయితేనే మనం అప్లై చేస్తాం. మరి 28 రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతంలో ఎక్కడ చదువుతున్న విద్యార్థి అయినా ఈ స్కాలర్షిప్కి దరఖాస్తు చేసుకోవటానికి అర్హులు, ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత చూస్తే దీనిలో చూస్తే మనకి ఫస్ట్ స్కూల్ స్టూడెంట్, ఇక్కడ మనకి 3 రకాల స్కాలర్షిప్లు ఉన్నాయి. SBI school student scholarship, under graduate scholarship, post graduate scholarship, తర్వాత IIT scholarship, IIM scholarship. అంటే ఈ 5 రకాల కోర్సులు చేసేవారు ఎవరైనా సరే మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ముందుగా ఈ రోజున స్కూల్ స్టూడెంట్స్ స్కాలర్షిప్ గురించి చూద్దాం. దీనిలో ఎలిజిబిలిటీ ఏముండాలంటే ఇండియన్ స్టూడెంట్ అయి ఉండాలి. తర్వాత ఎవరైతే 6వ తరగతి నుండి 12th class వరకు చదువుతున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. 75% మార్క్స్ ఉండాలి. వారి యొక్క ఇన్కమ్ 3 లక్షల లోపు ఉండాలి. ఇవి అర్హతలు. వీళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనకి ముందుగా మనం Asha scholarship program school students program గురించి తెలుసుకుందాం. చూస్తే గనక మనం ఇందాక మనం చెప్పుకున్నాం. చూస్తే కనుక ఇక్కడ స్కాలర్షిప్ ఇవ్వటం జరిగింది. 6వ తరగతి నుండి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ చదివే వారికి 15,000 స్కాలర్షిప్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ స్కాలర్షిప్ కోసం అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి చూస్తే కనుక ఈ డాక్యుమెంట్స్ మనకు కావాల్సి ఉంటుంది. Mark sheet from the previous academic year, class 12th PG కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ mark list, previous year mark list కావాలి. ఆధార్ కార్డ్ కావాలి. కరెంట్ ఇయర్ ఫీ రిసిప్ట్, మనం ఏదైతే స్కూల్లో ఫీజు కానీ స్కూల్ కానీ కాలేజీ కానీ ఫీజు కడతామో ఈ విద్యా సంవత్సరంలో దాని యొక్క రిసిప్ట్ కావాల్సి ఉంటుంది. Proof of current year admission, మనం అడ్మిషన్ చదువుతున్నట్టు అడ్మిషన్ లెటర్, అలాట్మెంట్ లెటర్ అదొకటి ఇవ్వాలి. అది లేకపోతే కనుక ఐడెంటిటీ కార్డు, కాలేజీ యొక్క ఐడెంటిటీ కార్డు, అది కూడా లేదంటే బోనఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారు. మన స్కూల్లో కానీ కాలేజీలో కానీ అడిగితే ఈ పిల్లవాడు ఇక్కడ చదువుతున్నాడని ఒక బోనఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారు, అది కావాలి. అలాగే bank account details of the applicant or parent, తల్లి లేక తండ్రి యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావాల్సి ఉంటుంది. అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్, పేరెంట్ యొక్క ఇన్కమ్ సర్టిఫికెట్ కావాల్సి ఉంటుంది. ఇంకా photograph of the applicant, caste certificate, ఇది కూడా కావాల్సి ఉంటుంది. ఎందుకని క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని అంటే కనుక preference will be given the student belong to the schedule caste and schedule tribe categories. ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన వారు ఉన్నారో ఆ పిల్లలకి ప్రిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఆ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది.
తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నీ కావాలి. ఎలా చేయాలి, దరఖాస్తు ఎలా చేయాలి? మనం ఏదైనా నెక్స్ట్ సెంటర్కి వెళ్ళి లేదా మీ ఇంట్లో సిస్టమ్ ఉంటే మీరే అప్లికేషన్లో ఈ వెబ్సైట్ ఉంది లేదా మన వెబ్సైట్ ఉంది, andhrateachers.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కింద లింక్ ఇవ్వటం జరిగింది. మీకు మన ఆంధ్ర టీచర్స్ వెబ్సైట్ యొక్క లింక్ కూడా కింద నేను యూట్యూబ్ ఛానల్ కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వివరాలన్నీ పట్టుకుని వెళ్ళి మీరు నెట్ సెంటర్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవటానికి మనకు చూస్తే కనుక అక్టోబర్ 1, 2024 లోపు మనం ఈ అప్లికేషన్కి, ఆ స్కాలర్షిప్ ప్రోగ్రామ్కి దరఖాస్తు చేసుకోవచ్చు. మీకేమైనా సందేహాలు ఉన్న యెడల కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ స్కాలర్షిప్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనే వివరాలు మీకు కావాలంటే ఇంకా మీకు డౌట్లు తీరుస్తాను. మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లేదా apjobs9 website ద్వారా మన నిరుద్యోగులకి కావలసిన సమాచారం, వివిధ రకాల విద్యార్థులకు కావలసిన ఉద్యోగ నోటిఫికేషన్లు, వివిధ రకాల స్కాలర్షిప్లు అందిస్తున్నాము. అలాగే మన వాట్సాప్ గ్రూప్ ఉంది, తర్వాత టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. వీటిలో చేరండి, సమాచారం ఎప్పటికప్పుడు పొందండి. మీకు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి వాల్యుబుల్ సమాచారం అంతా కూడా మీకు క్లియర్గా పొందుతారు. Thank you for watching this video.